ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టుంది?
నాకెప్పుడు రాలేదు.
నీకెప్పుడు రాలేదా? ఏదో కమిట్మెంట్
నాకు ఈవెంట్‌కెళ్ళినప్పుడు ఎప్పుడు నెల్లూరు సైడ్ అది.
ఈవెంట్‌కే? హ్మ్.
ఒక్కసారి వెళ్ళాను నేను నెల్లూరుకి, అసలు అటు ఈవెంట్స్‌కెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తప్పని పరిస్థితి అప్పుడు మనకి లిరి ఉన్నాడు చూసుకోవాలి.
అవును.
కానీ వెళ్ళినప్పుడు ఈ ఎవడో ఒకడు ఉంటాడు కదా, వాడు ఏంటంటే మనం కొత్త వాళ్ళం కాబట్టి వాడు అయ్యో ఈవెంట్ అయిపోయింది కదా, నేను స్టోరీలో కూడా పెట్టాను కదా, అదే <clears throat> ఏంటి మన డీలో లైవ్ స్టోరీ చేసినప్పుడు పెట్టాను.
అవును. అవును. హ్మ్. అవును.
అప్పుడు తను అలా నార్మల్గా అయితే ఏంటి మరి మార్నింగ్ తీసుకెళ్ళానంటే కొట్టి పడేసా ఒకటి.
హ్మ్. హ్మ్. ఇలాంటి సిట్యుయేషన్స్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి. దాన్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతావు?
అంటే నాకు కాలేదు, నాకు ఈవెంట్ ద్వారా అయింది.
హ్మ్.
కానీ చాలా మందికి జరుగుతుంది. నాకు చాలా మంది చెప్పారు, అక్క ఇలా అంటున్నారు అక్క అన్నప్పుడు, అలా అంటున్నారు అన్నప్పుడు నువ్వు తీసి లాగి పెట్టి కొట్టాలి, ఈ ఛాన్స్ నాకు వద్దనాలి.
అవును. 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 హ్మ్. హ్మ్.
కొంతమంది అమ్మాయిలు ఏంటంటే పాపం అరే రావాలి ఫేమస్ కావాలని చెప్పేసి కొంతమంది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా చేయట్లేదని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే ఫేమస్ కావాలని చెప్పేసి.
ప్రొఫెషన్‌లో సూపర్ స్టెప్పులేసిన జాను లైఫ్‌లో రాంగ్ స్టెప్స్ వేసిందేనంటే?
నేను అగ్రీ చేస్తుంది, ఎందుకంటే నేను తప్పు చేసింది ఫస్ట్ చిన్నప్పుడు 16 yearsలో మ్యారేజ్ చేసుకోవడమే తప్పు ఫస్ట్.
యాక్సెప్ట్ చేసావా? హ్మ్. హ్మ్.
అది చాలా నేను ఒప్పుకుంటాను దానికి.
హ్మ్. హ్మ్. ప్రెజెంట్ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ గాని, ఫ్యామిలీ నుంచి ఇది గాని చాలా మంచిగా ఉంది గదా! ఎలా ఉంది?
డాడీ మమ్మీ ఓకే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నాకు సపోర్ట్ అంటే ఎలాగంటే లిరిని చూసుకోవడం, నేను షూట్కి వెళ్ళడం కానీ
హ్మ్. వాళ్ళ దగ్గర ఉంచేసి ఇటొస్తావా?
వాళ్ళు ఇక్కడే ఉంటారు.
హ్మ్.
డాడీ సింగరేణి ఎంప్లాయ్ అనమాట, యాక్చువల్లీ రిటైర్మెంట్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ డాడీ వచ్చి ఒక 20 days ఉంటాడు, వెళ్తాడు. మమ్మీ కూడా 20 days ఉండి వెళ్ళిపోద్ది.
హ్మ్.
అప్పుడు ఇంకా నా డాన్సెస్ ఉంటారు కదా, వాళ్ళని పెట్టడం, లేకపోతే మా చెల్ల ఉండడం, అలా ఉంచేసి వచ్చేస్తాను.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. జాను లిరి యాక్చువల్లీ కొంతమంది జాను లయరి, జాను ఇలా ఇలా అంటుంటారు కదా! పేరేంటి జాను లిరి? నువ్వు ఎవరు పెట్టారా? నువ్వు పెట్టుకున్నావా ఇది?
నేను పెట్టుకున్నాను. యాక్చువల్లీ నా పేరు ఝాన్సీ.
నువ్వు పెట్టుకున్నావు. ఆ! ఝాన్సీయా?
ఝాన్సీ <laughs> టిక్ టాక్ వచ్చింది కదా అప్పుడు, <clears throat> Tick టాక్ వచ్చినప్పుడు <laughs> బాగా చేసినానే.
ఎంత మంచిగుంది. ఆ! ఓహ్! నువ్వు టిక్‌టాక్ బాధితురాలువా? <laughs> వాహ్! మా ఓకే. ఆ! ఆ!
టిక్ టాక్ వచ్చినప్పుడు అందరూ వేరే వేరే పేర్లు పెట్టుకుంటారు.
ఆ!
నేను ఝాన్సీ ఎందుకు పెట్టాను, నా కొడుకు పేరు పెట్టుకోవచ్చు కదా, వీడిని కూడా ఫేమస్ చేయాలి.
హ్మ్.
నాకు అప్పుడు ఉండే లిరిని ఒక హీరోని చేయాలని ఉండే.
ఆహా! ఆ! ఆ!
సో అప్పుడు నా పేరు ఝాన్సీ కదా, నన్ను జాను అని పిలుస్తారు.
హ్మ్.
సో వీని పేరు లిరిక్స్ అనమాట.
హ్మ్.
ఒక పోయం లాగా వాడు నిలిచిపోవాలని చెప్పేసి లిరిక్స్ అని పెట్టాను.
లిరిక్స్.
కానీ లిరి లిరి అంటారు అందరు.
ఆ!
సో జాను లిరి అని పెడదామని జాను లిరి పెట్టాను. వాని పేరు నా పేరు కలిపి పెట్టాను.
పెద్దయిన తర్వాత మీ కొడుకుని మిమ్మల్ని తిట్టకూడదు కదా! లిరిక్స్ ఏంటమ్మా నా పేరు? <chuckles> ఆ!
అస్సలు తిట్టుకోడు వాడు, చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. వాడు ఏమంటే పెద్ద అయిన తర్వాత జానమ్మ అని ఇలా నీ ఫోటో వేయించుకుంటాడు అంటాడు వాడు.
<laughs> ఆ! అదే అది రీజన్. నువ్వు టిక్‌టాక్ వల్ల నీ పేరు జాను లిరి అయింది.
రీజన్. సో నాతో పాటు నా కొడుకు కూడా ఉండాలి అని చెప్పేసి ఇద్దరు పేరు పెట్టేసుకున్నాను.
ఓకే. చూసారా? ఇలా టిక్‌టాక్ వల్ల పేర్లు కూడా మారుతా ఉంటాయి.
అయ్యయ్యయ్య.
ఇప్పుడు ఢీకొచ్చాక మీ పేరెంట్స్ చూసారా టీవీ ఢీ షో?
చూసా.
రియాక్షన్ ఏంటి? మీ ఊర్లో రియాక్షన్ ఏంటి?
అసలు అందరు చాలా హ్యాపీ.
హ్మ్.
జానమ్మ అక్కడికెళ్ళింది.
హ్మ్.
మా ఊరు ఒక్క ఊరే కాదు, ఎన్ని ఊర్లు ఉన్నా అంతమంది జానమ్మ జానమ్మ జానమ్మ, అసలు నువ్వే గెలవాలి జానమ్మ, నువ్వు ఇంత ఇక్కడ దాకా వచ్చావు.
హ్మ్. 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 హ్మ్.
చాలా నిజంగా చెప్తాను, నెగిటివ్ పక్కకు పడేస్తే నా కోసం చాలా మంది చాలా మంది ఉన్నారు శివ గారు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా చెప్తున్నాను, అది నా అదృష్టం.
హ్మ్. అవును.
చాలా.
అవును. విలేజెస్ సైడ్ అటు నుంచి నీకు మంచి సపోర్ట్ ఉంది.
అస్సలు.
యాహ్!
చాలా.
Yeah! Actually folk actor Karthik రెడ్డితో మీ బాండింగ్ ఏంటి?
నా కొడుకు.
ఎలా? ఆ?
నా కొడుకు.
అవునా? ఎలా మీ ఇద్దరికి?
నార్మల్గా టిక్ టాకే.
<laughs>
టిక్ టాక్లో వాడు సేమ్ నాకు డ్యుయెట్ చేసేవాడు.
ఆ!
చేస్తే నా డ్యుయెట్ చేసేవాడు, సేమ్ స్టైల్లో చేసేవాడు.
డ్యూయెట్లు చేసేవాడా నీకు? ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వీడు ఎవర్రా బాబు బాగా చేస్తున్నాడు ఇలాగని సై టీవీలో అప్పుడు ఒక సాంగ్ ఉండే, మెసేజ్ చేశాను అన్నకు చూపిస్తే ఓకేరా బాగున్నాడు చేపిద్దామంటే, అప్పుడు నాతో ఒక సాంగ్ చేస్తావు అని అంటే, అక్క నువ్వు నాకు మెసేజ్ చేసావా ఓకే వస్తే.
హ్మ్. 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 హ్మ్.
లాక్డౌన్ అప్పుడు వాడు హైదరాబాద్ నుంచి అక్కడికి పెద్దపల్లికి బండి మీద వచ్చాడు.
హ్మ్. ఆ!
వచ్చిన తర్వాత నీది మనసు నాని నాన్న కలది ఆ సాంగ్ చేసాం, అప్పుడు హిట్ సాంగ్ అది.
నువ్వు పాడతావా?
అయ్యో అమ్మ పాడను ఊరికే అలాగ అన్నాను.
<laughs> ఏదో ఒక సాంగ్ నువ్వు చేసిన ఈ 2000 సాంగుల్లో నీకు నచ్చిన సాంగ్ ఒకసారి ఒక్కసారి పాడవా జాను? యాక్చువల్లీ నేను ఎప్పుడు ఆ!
అయిపోయింది. లాస్ట్కి పడతాను, లాస్ట్కి పడతా, అప్పుడు ఆలోచించి మంచిగా లాస్ట్కి పడతాను.
పాడతా.
పాడతాను.
షాక్ అయ్యావా?
<laughs> అలాగా వాడు మంచి బాండింగ్ నాకు.
యాహ్! <coughs> హ్మ్.
ప్రతిరోజు ఫోన్ చేస్తాడు, తిన్నావమ్మా, ఎక్కడున్నావమ్మా, జాగ్రత్త అమ్మా.
హ్మ్. స్టిల్.
స్టిల్ ఇప్పటికీ అసలు సచ్చేదాకా మేము విడిపోము అంతే.
ఇప్పుడు ఒకసారి ఫోను చేసాడా ఇప్పుడేమైనా?
చేసే ఉంటాడు కదా, వీడియో కాల్ చేశాడు వచ్చే ముందు, అమ్మ ఎక్కడున్నావు అంటే ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను రా శివగారు అంటే, శివగారి దగ్గరికి వెళ్తున్నావా జాగ్రత్త అమ్మా అన్నాడు.
మేబీ. ఆ!
<laughs> చాలా బాగుంటాడు వాడు.
అవును.
అంటే వాళ్ళకి అక్క ఉంది, ఆయన కూడా నన్ను ఒక సొంత అక్కలాగా అమ్మానే పిలుస్తాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అమ్మానే పిలుస్తాడు.
మంచి సర్కిల్ మంచిగుంది. మంచిగా.
అమ్మో నాకు <clears throat> డబ్బు పరంగా లేకపోతే ఇంకేదో ఇండస్ట్రీ పరంగా నాకు ఎవరు సపోర్ట్ చేయకపోయినా, నేను బాధపడితే నా చుట్టూ ఎంతమంది ఉంటారు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నేను ఎక్కువ ఒక్కదాన్నే ఉంటాను కదా, లిరి నేనే, నాకు ఎవరు ఉండరు.
హ్మ్. అవును. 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 అవును.
సో నైట్ ఏంటంటే అన్ని ఆలోచనలు వస్తాయి మనకి, ఈ అమ్మాయి ఇలా ఎందుకు చేసే <laughs> అలా ఉన్నప్పుడు నాకు సైడ్ డాన్సర్లు అన్నాను కదా, నేను అదృష్టవంతుని శివగారు, నిజంగా చెప్తున్నా ఈ విషయంలో.
అవును. నాకు కూడా రాత్రయితేనే గుర్తొస్తాయి ఆలోచనలన్నీ. అదేందో నాకు <laughs> ఆ! ఆ! ఆ!
పేర్లు కొందరు మర్చిపోవచ్చు, అరే ఫీల్ కాకంటారు చంపేస్తారు.
హ్మ్.
శాండీ, దీపక్, ఉమేష్, తిలక్, ఇంకెవరు, ధర్మ,
హ్మ్.
రాజారం, ఇలా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సంతు, రాజు, సిరి, మానస, జ్యోత్స్న, ఇంకెవరు, పరమేశ్వరి, ఇలా చాలా మంది ఉన్నారు పేర్లు.
హ్మ్. హ్మ్. వీళ్ళందరూ ఒకసారి వచ్చేస్తారా నీ దగ్గరికి?
అయ్యయ్యో ఒక్క ఫోన్ కూడా ఇప్పుడు ఫోన్
ఆ! ఏదైనా ఒక సిట్యుయేషన్ ఉందా? ఒక సిట్యుయేషన్‌లో నీ దగ్గరికొచ్చిన సిట్యుయేషన్?
చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఒక సిట్యుయేషన్‌లో వచ్చిన సిట్యుయేషన్ చెప్పు.
నార్మల్గా కామెంట్స్ వచ్చాయి ఒకరోజు.
ఆహా!
కామెంట్స్ గురించి నేను ఎక్కువ బాధపడేదాన్ని.
నువ్వు ఎక్కువ బాధపడి పట్టించుకుంటావా కామెంట్‌లని?
ఫస్ట్ పట్టించుకున్నాను, తర్వాత హ్యా పోరా అనుకున్నాను.
హ్మ్. అబ్బే! పిచ్చా ఇలానా?
ఆ!
సిట్యుయేషన్ చెప్పు.
అప్పుడు <clears throat> ఏడ్చుకున్నప్పుడు నేను ఫుల్ ఏడ్చేదాన్ని.
హ్మ్.
ఏడ్చినప్పుడు వీళ్ళందరూ కొంచెం అక్కడక్కడే ఉంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
షూట్స్‌కొచ్చినప్పుడు కానీ.
హ్మ్.
ఫోను చేస్తారు ఒకరు.
హ్మ్.
నా వాయిస్ ఇంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫోను చేస్తారు. కరెక్ట్ హాఫ్ అన్ అవర్‌లో ఉంటారు.
హ్మ్.
ఇలా చుట్టూ ఉంటారు.
హ్మ్.
ఏమైందమ్మా? ఏమైందక్కా?
హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు అక్క? మేమున్నాం అక్క. ఇక్కడ ఇలా కూర్చుంటారు. నాకు వీళ్ళందరిని చూసిన తర్వాత ఇంకా ఏడుపొస్తది.
హ్మ్. హుహు.
అని.
ఒక్కొక్కరి దగ్గరికెళ్ళి ఏడుస్తా ఉంటావా?
అహా! అందరూ ఇప్పుడు నేను ఇలా చైర్‌లో కూర్చున్నానా?
ఆ!
రౌండ్‌గా ఇలా ఇలా నిల్చుంటారు. ఇలా రౌండ్‌గా.
ఆ! ఆ!
కొంతమంది నిల్చుంటారు, కొంతమంది కూర్చుంటారు.
ఆ!
ఏడ్చేస్తారు వాళ్ళు కూడా.
వాళ్ళు గూడా.
వాళ్ళు కూడా ఏడ్చేస్తారు. నిజంగా చెప్తున్నాను నేను.
ఆ!
నా లైఫ్‌లో వీళ్ళు దొరకడం ఫుల్ హ్యాపీ. వాళ్ళు ఎక్కడున్నా సరే ఫోను చేస్తారు.
ఆ! ఆ!
నేను ఒకవేళ స్టేటస్ డల్‌గా పెడితే, ఏమైందక్కా? ఎందుకలా ఉన్నావు?
హ్మ్.
ఏడవద్దక్కా, మేమున్నాం కదా!
హ్మ్.
వాళ్ళు ఉంటారో ఉండరో తర్వాత సంగతి.
హ్మ్.
ఎవరు పర్మనెంట్‌గా ఎవరితోని ఉండరు.
నేను ఉంటాను.
సరే ఇప్పటి నుంచి చూస్తానయితే. చూస్తాను.
<laughs> ఓకే.
చూస్తాను మెసేజ్ వస్తుందా? కాల్ వస్తుందా?
డన్. ఆ!
అలాగా నాతో బావుంటారు.
ఓకే. యాక్చువల్లీ 'రంగు సీతమ్మ' సీరీసు
ఆ!
ఎన్ని 9?
10.
10 10 తీసా?
10.
ఇది ఎందుకు అన్ని అన్ని రీజన్ ఏంటి అన్ని తీయడానికి?
ఏమో ప్రొడ్యూసర్‌కి తెలియాలి. మనకు తెలీదు. అంటే అది <clears throat> love నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు ముసలోళ్ళు అయ్యే వరకి ఎలా ఉంటదనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని చేశారనమాట. మనం ముసలోళ్ళం కూడా చేసాం.
హ్మ్. ఇప్పుడు నువ్వు ముసలయిన తర్వాత కూడా సీరీస్ చేస్తావయితే.
చేశాను, అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది. ముసలి గెటప్ వేసుకొని చేసాము.
ముసలి గెటప్ కాదు. ఇంకా చేయాల్సింది.
ఆ!
నీ జర్నీని అలా తీసుకోవాల్సింది. నిన్నే పెట్టాల్సింది.
అయమ్మో! నేను ఇప్పటిదాన్నే ముసలిదాన్ని అయితానా? ఇప్పుడు కాను.
<laughs> ఇంకా అయిపోయిందా ఎండా?
చాలా టైం ఉంది దానికి. ఎండ్ అయిపోయింది.
మూవీస్‌లో చేసే ఆలోచన ఏమైనా ఉందా?
ఆ! ఉంది కానీ ట్రై చేశాను.
ఏమైనా ట్రై చేస్తున్నావా?
వచ్చాయి 2, 3.
ఇప్పుడు.
ఇప్పుడొచ్చాయి.
ఇప్పుడొచ్చాయా?
హ్మ్.
ఏంటి?
ఆ! చెప్పకూడదు.
ఓకే. వచ్చాయా?
బయటికి చెప్పకూడదు.
ఓకే. ఓకే.
వచ్చాయి.
హ్మ్.
కానీ 'డీకి' రాకముందుకే నాకొచ్చాయి. సాంగ్స్ వచ్చాయి.
హ్మ్.
కానీ కొంచెం డ్రెస్సింగ్ వాళ్ళు ఏసుకోమంటారు కదా!
ఓకే. ఈ సాంగ్స్ ఉంటాయా?
ఆ సాంగ్స్‌లో స్పెషల్ సాంగ్స్‌లో డ్రెస్సింగ్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో! నేను అవి వేయనండి సారీ అని చెప్పాను.
నీకు అలాంటి రోల్ ఎప్పుడొచ్చినా చేయవా? ఎంత పెద్ద మూవీ అయినా చేయవా?
ఎంత పెద్ద మూవీ వచ్చి నువ్వు నార్మల్‌గా ఇక్కడి వరకు ఏసుకోమన్నా నేను చేయను. దండం పెట్టేస్తా.
అవునా?
చేయను. అస్సలు చేయను.
'ఢీలో' కూడా ఇప్పుడు సాంగ్ చేయనట్టున్నావా?
అస్సలు చేయను. ఓన్లీ నార్మల్‌గా నడుము కనిపించేది. నడుము కూడా అది ఇంతే కనిపించేది చేశాను.
ఓకే. ఇంత
<laughs> అది కూడా తప్పని పరిస్థితిలా ఆ కాస్ట్యూమ్ ఏసుకోవాలంటే మాస్టర్ మాస్టర్ అని 'డోలే డోలే' సాంగ్ మీరు చూసారు కదా!
ఆ! అవునవును.
ఫుల్ డ్రెస్ ఏసుకొని చేశాను.
రెడ్ కదా అది?
మాస్టర్స్ కూడా అన్నారు.
అవును. యాహ్! మూవీ ఇండస్ట్రీలో నీకు క్లోజ్ ఎవరు? సినిమా ఇండస్ట్రీలో?
నాకెవరు తెలీదు అంత.
ఇప్పుడు శేఖర్ మాస్టరా?
అయ్యయ్యో! గణేష్ మాస్టర్ కూడా క్లోజే.
<chuckles>
హన్సిక గారు కూడా క్లోజే.
ఓకే. దీని గురించి యాక్చువల్లీ నేను మాట్లాడతాను. దీని గురించి ఒక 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 సందర్భం ఉంది.
వాయమ్మ! ఓకే.
<chuckles>
మీరు అందరూ టార్గెట్ చేసేది అదే.
ఏ లేదు.
ఆ!
ఈ ఫోక్ సాంగ్స్‌కి సంబంధించి గాని, ఫోక్ ఇండస్ట్రీకి సంబంధించి నువ్వేమైనా ఒక డాన్స్ క్లాస్ గాని అలాంటిది పెట్టాలనే ఆలోచన ఏమైనా ఉందా? అంటే ఇప్పుడు నువ్వు సైడ్ డాన్సర్‌గా ఉన్నప్పుడు నీకు చాలా స్ట్రగుల్స్ ఉన్నట్టు.
అప్పుడు అనుకున్నాను. హ్మ్.
నువ్వు చాలా ఫేస్ చేసుంటావు. వాళ్ళని చూసి అరే! వీళ్ళందరి కోసం నేను ఒకటి పెట్టాలిరా. అంటే ఫ్రీగానే కాదు, ఒకటి పెట్టాలి అనే ఆలోచన ఉందా?
ఆలోచన ఉంది. ఆఫీస్ కూడా పెట్టాను నేను.
పెట్టావా?
పెట్టాను. ఆఫీస్ పెట్టాను. వీళ్ళందరికీ ఒక ఛానెల్ పెట్టి వీళ్ళందరికీ ఆ ఛానెల్ నుంచి వచ్చే డబ్బులు మీరే తీసుకోండిరా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేద్దామని చెప్పేసి వీళ్ళకి చెప్పాను. ఇంకా అది స్టార్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలుసు వీళ్ళెంత కష్టపడతారు ఏంటి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat> నేను చాలా మంది సైడ్ డాన్సర్‌లని నార్మల్‌గా సాంగ్స్‌లో పెట్టి చేపిచ్చాను.
హ్మ్. హ్మ్. అవునా?
హ్మ్.
ఓకే. సూపర్. సూపర్.
అందరిని.
నో.
కొంతమంది పేర్లు ఎందుకులే కానీ కొంతమంది నేనే తీసుకొచ్చాను.
హ్మ్.
చెప్పకూడదు కానీ తీసుకొచ్చాను. వాళ్ళు ఇప్పుడు మంచి పొజిషన్‌లో ఉన్నారు. I'm happy. వాళ్ళు నా పేరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను.
హ్మ్. ఏ ఇండస్ట్రీలోనైనా కానివ్వు, లేకపోతే మనం ఎదుగుతుంటుంటే మనం తొక్కడానికి గాని, మన గురించి చెప్పేవాళ్ళు గాని, మన వెనకతల పక్కా కొంతమందుంటారు. వాళ్ళ గురించి చెప్తావా? నీ లైఫ్‌లో జరిగిందని విన్నాను.
అమ్మో! నన్ను చాలా నరకం నరకం.
హ్మ్.
ఇప్పుడు నేను నీతో ఉన్నానా? హాయ్ శివ గారు హాయ్. వెనక పోయి నీ అమ్మ ఇది ఎందుకురా ఈ పాట చేస్తుంది?
హ్మ్.
ఈ పాట మనకొస్తే బాగుండు కదా!
హ్మ్.
ఇలాగా.
హ్మ్.
చాలా అమ్మో! ఇప్పటికీ కూడా తెలుసా నేను ఢీకెళ్ళినందుకు ఎంతమంది కుళ్ళుకొని సస్తున్నారో నాకు తెలుసు.
హ్మ్.
నాతో బాగుంటారు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
నాతో మంచిగుంటారు. అక్క నువ్వంటే చచ్చిపోతానక్క, నువ్వంటే ఇదక్క, అదక్క అంటారు.
అక్క అన్నప్పుడు అర్థమైపోయింది అమ్మాయిలని. ఆ!
ఆ! అమ్మాయిలు, అబ్బాయిలు కూడా ఉన్నారు.
<chuckles> ఆహా!
అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఆ!
కానీ వాళ్ళకి తెలీదు నాకు తెలుస్తుందని.
హ్మ్.
అందరూ నా వాళ్ళే. నాకెవరు చెప్పరా ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా ఏదైనా ఎప్పటికైనా నిజం తెలుస్తది బయటికి.
హ్మ్.
ఇది వాళ్ళకి తెలీదు.
నువ్వు ఫీల్ అయిన సందర్భం?
ఏంటంటే <smacks lips> ఇప్పుడు నేను నార్మల్‌గా మీతో ఉన్నాను. నాకు ఈ బాధ ఉందని మీతో చెప్పుకున్నాను. ఆ బాధని నెగెటివ్‌గా చేసి వేరే వాళ్ళకి చెప్పడం.
హ్మ్. హ్మ్. హుహు.
వేరే ఇప్పుడు నేను ఒక బాధగా ఒక అమ్మాయికి చెప్పుకున్నాననుకో, ఆ అమ్మాయి ఎళ్లి ఆ బాధని కాకుండా దానికి ఇంకో 4 యాడ్ చేసి బయట వాళ్ళకి చెప్పడం.
హ్మ్.
ఆ బయట వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళందరూ నన్ను తప్పుగా తీసుకోవడం.
హ్మ్.
అది నేను చాలా బాధపడ్డాను ఒకసారి.
చాలా ఫేస్ చేసావా?
ఆ! చాలా ఇప్పటికీ చేస్తున్నాను.
ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఉంటది కదా అది.
ప్రతి ఒక్క లైఫ్‌లో ఉంటది.
మనం ఒకటి చెప్తే వేరే ఎళ్లి అక్కడికెళ్ళి ఇంకోటి చెప్తా ఉంటారు.
ఆ! అది ఇప్పుడు మీతో నేనున్నాను నార్మల్‌గా అదండి, ఇదండి అని చెప్తా.
హ్మ్. హ్మ్. హాయ్ అండి.
ఓహ్!
ఆ!
అది కాదురా బాబు ఆ అమ్మాయి ఇలా అన్నదిరా అని చెప్తే అయిపాయే అక్కడికి.
హ్మ్.
అలా అసలు నేను అంటే పర్సనల్‌గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
నేను మీతో ఉన్నాను. మీతో చాలా బాగున్నాను. సరే మన ఇద్దరికి ఏదో ఇష్యూ అయింది.
హ్మ్. హ్మ్.
ఎళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎళ్ళిపోయినప్పుడు అసలు మీ గురించి నెగెటివ్ ఎందుకు మాట్లాడాలి?
హ్మ్. హ్మ్. అవును.
మీతో ఉన్నప్పుడు అంత బాండింగ్ ఉంది. మీతో ఉన్నప్పుడు అంత ఉన్నప్పుడు శివగారు ఇలాంటోడని నేను ఎందుకు చెప్పాలి?
హ్మ్. హ్మ్.
మీతో ఉన్న బాండింగ్ చెప్పొచ్చు కదా!
అవును. అవును.
మంచోళ్ళు, మాకేదో అయింది విడిపోయాం.
హ్మ్.
ఓకే. ఫైన్. అలా చెప్పరు. బాగున్నప్పుడు మనతో బాగుంటారు. అన్నీ చేస్తారు. అన్నీ అయిపోతది. వెళ్ళిన తర్వాత ఓ పెద్ద అదిరా బాబు, పెద్ద ఇదిరా ఒరేయ్!
హ్మ్.
అసలు ఆయనతో ఉండకూడదురా, ఆయన మొత్తం వేరేరా ఇలా చెప్తారు. అలా ఎందుకు చెప్పాలి?
హ్మ్.
నీకు నచ్చినప్పుడు నువ్వు ఉన్నావు. నీకు నచ్చినప్పుడు వదిలి వెళ్ళిపోయావు.
హ్మ్.
నువ్వు నచ్చినప్పుడు నీకు నచ్చలేదు అది. నీకు నచ్చినప్పుడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అలా మాట్లాడకూడదు. అది సైడ్ డాన్సర్ అయినా, ఒక యాక్టర్ అయినా, ఒక అమ్మాయి అయినా, ఒక ఫ్రెండ్ అయినా, ఒక హస్బెండ్ అయినా, ఒక వైఫ్ అయినా, ఒక లవర్ అయినా, ఎవరైనా సరే బాగున్నప్పుడు మనిషి మంచోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దూరం వెళ్ళిన తర్వాత మనిషి చెడ్డోడు అయిపోతాడు. ఎందుకు అయిపోతాడో నాకు తెలియదు.
తెలుసుకోవాలి సరే.
తెలుసుకో. <laughs> అదే నాకొచ్చిన అది.
అవును.
ఇప్పుడు నేనున్నాను నార్మల్‌గా, నేను ఎవరితోనైనా విడిపోతే వాళ్ళ గురించి నేను మాట్లాడను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నన్ను ఎంత ప్రేమగా చూసుకుని నేను అదే గుర్తుపెట్టుకుంటాను తెలుసా?
హ్మ్.
వాళ్ళు నా కోసం చేసిన పనులే గుర్తుపెట్టుకుంటాను. అరే నా కోసం ఇన్ని పనులు చేశారు.
అవును.
నేను ఇదే చెప్తాను తప్ప ఆ!
మనకెన్ని దెబ్బలు తగిలినా సిగ్గుండదు.
ఇది నాకైతే ఉండదు.
<chuckles> యాక్చువల్లీ.
నేను నిజంగా చెప్తున్నాను.
ఆ!
మళ్ళీ దా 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 కమ్ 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 కూర్చోబెట్టుకుంటాను నేనైతే.
ఆ! ఆ!
సీరియస్‌గా అది. అది అందరికీ తెలుసు.
అదే సేమ్ సిట్యుయేషన్ నాకు జరిగింది కూడా అదే, అందుకే చెప్తున్నా.